నమస్తే ఫ్రెండ్స్, పూజ కోసం అండి ఈ పిండి ముగ్గుని ఇలా వేసుకున్నాను అమ్మ లక్ష్మీదేవి దగ్గర. అయితే చూస్తూ ఉంటే అలాగా చూడాలనిపిస్తూనే ఉంటుందండి. మన పూజ గదిలో అమ్మల్ని మన దిష్టి తగిలేస్తుందండి, తగలకుండా చూసుకోవాలి. అయితే ఏంటంటే ఎప్పుడు నేను ఇలాగా రాగి చెంబుతో నీళ్ళు పెడతానండి. ఒక్కోసారి రెండు చెంబులు పెడతాను, ఒక చెంబుతో నీళ్ళని హారతిచ్చి గుమ్మం దగ్గర పెట్టుకుంటానండి. మనకి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయని ఇంతకుముందు మీకు తెలియచేశాను కదా. అయితే ఇంకా దీపారాధన చేస్తున్నానండి. దీపారాధన చేస్తూ ఇక మనకు శ్రావణ మాసం వచ్చింది కదండి, పూజలు మనం చేసుకుంటాం మంచిగా. నేను ఈ పూజల గురించి, పూజలు మనం ఎలా చేయాలి ఏంటి అని వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి. అందులో ఇంకో విషయం ఏంటంటే, మనం ముఖ్యంగా వరలక్ష్మి పూజకి కానీ మామూలుగా మనం వ్రతాలకి నోములకి కలసం పెట్టుకుంటాం కదండి. ఆ కలసం ఎలా పెట్టుకోవాలి మనకేంటంటే ఇది కొత్తగా నేను తెలియచే తెలుసుకున్నానండి. మనం మనం వేరే విధంగా పెడుతున్నామంటే అలా కాకుండా ఈ విధంగా పెట్టుకోవాలని తెలుసుకున్నాను. ఇది మంచిగానే అనిపించిందండి. మీకు మంచిగా ఉంటే మనం ఈ పూజకి ఇలా చేసుకుందాం. అయితేను మనం ఏంటంటే పువ్వులు పువ్వుల గురించి ఒక విషయం తెలుసుకున్నానండి. పువ్వులు ఏంటంటే మనం ఎక్కడికైనా మనం ఎక్కడ ఎవరింటి దగ్గరైనా వేరే వాళ్ళ చెట్లు కోసేటప్పుడు వాళ్ళని అనుమతి తీసుకొని మనం తీయాలంట ఆ పూజకి. ఎందుకంటే అలాగా మనం తీస్తే అది మంచి పద్ధతి కాదటండి. ఇంకా పువ్వులు రెక్కలుగా మనం విడదీసి పూజ చేస్తాం కదా, అది కూడా మంచిది కాదండి, అలా కూడా చేయకూడదంట. అందుకని మనకి ఇంట్లో ఉన్నవి మనకి అవకాశం ఉన్నంత వరకు ఉన్నట్టుగా మనం పూజ చేసుకోవాలండి. ఇది చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే సంపెంగలు, బంతి ఇలాంటివి పెట్టకూడదని కూడా నేను విన్నానండి. అదే మరి చాలా వరకు మనం అనుకుంటాము, ఇలాగా తెలుసు ఈ విషయము. కలసం గురించి ఇలా చెప్తున్నాను, ఇలా చేద్దామండి. ఏంటంటే ముందు కలసం ఒక చెంబులో నీరు పోసుకుంటాం కదండి. తర్వాత పంచపల్లవాలని ఉంచుతాం దానిపైన. ఇంకా ఏంటంటే కొబ్బరికాయ పెట్టి పూజకి కలసాన్ని సిద్ధం చేసుకుంటాం. అయితే కలసాన్ని ఏ దేంతో తయారు చేసి సిద్ధం చేసుకోవాలనేది ఇక్కడ మనం తెలుసుకుందాము. అంటే వెండి కానీ పాత్ర, వెండి, రాగి, ఇత్తడి, ఇంకా కంచు ఇలాగా మనం చేస్తాము. స్టీల్ చెంబు అయితే మాత్రం పెట్టకూడదండి, స్టీల్ది. ఇంకొకటి ఏంటంటే అత్యుత్తమంగా శ్రేష్టమైనది మట్టి పాత్ర అండి. మా ఇంట్లో కూడా ఉంది. మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను, చూశారు చాలా వరకు. నేను ఈ వ్రతానికి ఎలా తయారు చేసుకుందాం అనుకుంటున్నానండి కలసం. అయితే మనం పంచపల్లవాలు అంటే రావి, మేడి, మర్రి, మామిడి, జువ్వి అనేవి ఐదు రకాల చెట్ల ఆకులు ఉంటాయి కదండి. వాటిలో మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి ఆ పత్రాలని మనం ఉపయోగించుకోవచ్చు. ఆ కలసంలో నీరు పోసి ఆ తర్వాత ఈ ఆకుల్ని మనం పెట్టుకో పెట్టుకోవాలండి.
ఆ తర్వాత ఏం చేయాలంటే ముందుగా చెంబులోనే ఆకులు వేసేస్తాము. మధ్యలో చిన్న ప్లేట్ని ఉంచుతామండి. ఆ తర్వాత దానిపైన రవిక ఉంచుతాం. రవిక అమరుస్తాం కదా, రవిక అంటే జాకెట్ అండి, బ్లౌజ్ పీసు. ఆ పైన కొత్త బియ్యాన్ని వేసుకుందామండి. చివరగా కొబ్బరికాయని ఉంచాలి. అయితే చాలా వరకు కొబ్బరికాయని మనం ఏం చేస్తామంటే పిలకని ఆకాశం వైపు ఉంచుతుంటాం కదండి. అలా ఉంచకుండా అది చాలా పొరపాటు అంట. మనం చేసేది సాత్విక పూజ కాబట్టి కొబ్బరికాయను అడ్డంగా పడుకోబెట్టి పిలక మన వైపు ఉండేటట్టు చూసుకోవాలండి. అలాగే పూజ పూర్తయ్యాక ఉద్వాసన మంత్రం చెప్పుకొని కలశాన్ని కొద్దిగా కదిలించేస్తాము. ఆ తర్వాత ఆ కొబ్బరికాయని అలాగా వదిలేస్తామండి, పక్కన పెట్టేస్తాము. కానీ అలా చేయకూడదంట. ఆ కొబ్బరికాయని పగలగొట్టి బెల్లంలో కలిపి ప్రసాదంగా మనము అందరికీ పంచొచ్చు, తినొచ్చు, లేదా మనకి వంటలో కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇదండి ఇలాగా కలశ పూజ. కలశాన్ని మనం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదంట. అలాగే చేద్దాం ఫ్రెండ్స్. ఇదేమంతా పొరపాటుగా ఏమనిపించలేదు కదండి, మంచిగా ఉంది. మనం ఇలాగా చేసి పూజ చేసుకుందాము. మనం ఏవేవో మనం ఖర్చులు పెట్టి ఆడంబరాలకు పోయి ఏవోవో మనం చేసి చేయలేకపోయినా ఇలాగ పద్ధతిని మార్చుకునేది ఏముందండి, మనం మంచి జరుగుతుందే కదా, అమ్మ మనకు తెలియజేస్తుందని మనం అనుకోవాలి. స్వాములు మనకు చెప్తుంటారు కదా. అలాగే ఇంకో విషయం అండి, పుష్పాల గురించి చెప్పాను కదా. పారిజాత పుష్పాలు మనకు వస్తుంటాయి కదండి, అవి మాత్రం మనం నేలపైన పడేయే కొయ్యాలంట. కొందరు ఏం చేస్తారంటే కిందన ఆవు పేడతో పామిస్తారండి. ఏమి అక్కడ చెత్త ఏది ఉన్నా పోతుంది, ఆ క్రిములు కూడా ఉండవు, మంచిగా పడతాయి, మనం వేరుకోవచ్చని. లేదంటే ఒక క్లాత్ కూడా వేస్తారు, అది మంచిగానే అనిపిస్తుంది కదండి. ఈ పారిజాత చెట్టుని కృష్ణయ్య స్వర్గం నుంచి భూమి మీద తీసుకొచ్చి వేశారంట, అందుకోసమని కొయ్యకూడదు అంటారండి. ఇక్కడ మేము కనిపిస్తున్నాం కదండి భక్తులు. ఇక్కడ మా దేవాలయంలో మేము మంగళవారం శుక్రవారం ఆ నక్షత్ర హారతి ఇస్తారండి. ఆ ముందుగా మేము ఇలాగా అక్కడికి వెళ్ళి లలితని పఠిస్తాము. అలాగా లలిత చాలీసా ఇవన్నీ పఠిస్తామండి. చాలా ఆనందం అనిపిస్తుంది. మనం ఏం చేసినా మన ఆరోగ్యం, మనసు ప్రశాంతత, ఆనందం. ఆనందం అనేది ఇలాగే వస్తుందండి. ఎన్ని పైసలున్నా ఎంత దినిగా ఉన్నా ఏం రాదు. ఆనందము ఆరోగ్యమేనండి ఐశ్వర్యం. ఓకే ఫ్రెండ్స్, మంచి మాటలు అలాగే చెప్పుకుందాం ఎప్పుడూను. ఇలాగ మీరు కూడా భక్తిగా ఆరాధన చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక వరలక్ష్మి పూజకి ఇలా కలసాన్ని ఇలా చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.